వీటన్నిటికీ సొల్యూషన్ మా నాన్నని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించడం. అది మీ వల్లే అవుతుంది అంకుల్.
కాఫీ తీసుకోండి.
అడిగినప్పుడు చేయకుండా సడన్ గా వైజాగ్ ట్రాన్స్ఫర్ ఏంటే? చెయ్యి. ఈ గవర్నమెంట్ వాళ్ళే ఎంత, ఎవరి మీద కోపం వచ్చినా ముందు ట్రాన్స్ఫర్తో కొడతారు.
ఎవరిని నన్ను అడుగుతున్నారా?
నీ ముందు నిలబడి ఎవరిని అడగమంటావు? అవును, మా కొలీగ్స్ కానీ ఇంకెవరైనా కానీ పాలిటిక్స్ చేసుంటారంటావా?
ఎవరో ఎందుకు చేస్తారండి?
నీకు తెలియదే, ఎవడో ఒకడు వెనకాలండి పాలిటిక్స్ చేసుంటాడు.
అబ్బా, నచ్చకపోతే రిజైన్ చేసేయచ్చు కదా.
చేసేవాడినే. సంధ్య పెళ్లి వైజాగ్లో చేయమన్నాడు, అది అందరికి కలిసి వస్తుంది కదా అని ఒప్పుకున్నా.
అమ్మా, ట్రైన్కి టైం అవుతుంది.
ముందు వాటి ట్రైన్ ఎక్కమని చెప్పు.
మీ ట్రైన్ వెళ్తేనే నా ట్రైన్ వచ్చేది.
ఇదిగా పెళ్లికి రెండు రోజుల ముందే రమ్మని చెప్పు.
జాగ్రత్త నాన్న,
అలాగేనమ్మా,
దా దా దా.
జాగ్రత్త.
ఉంటాను.
అలాగే.
మహాజనులారా, ఈరోజు చాలా గొప్ప రోజు. రాబోయే బై ఎలక్షన్స్ లో మన కేకేఆర్ నాకు సీటు రావడం ప్రజల అదృష్టం, పార్టీ చేసుకున్న పుణ్యం, ప్రతిపక్షాల కర్మం. కేకే గారికి రెండే తెలుసు, చంపడం, నరకడం. తప్పును తెగ నరకడం, చెడును చంపేయడం. ఆయన పెద్ద గూండా, పెద్ద రౌడీ, పెద్ద లుచ్చ, పెద్ద లఫంగి. ఇది కొందరి మాట. ఆయన మానవతావాది, మహోన్నతమైన మనిషి. ఇది అందరి మాట. కనుక సోదరులారా, కేకే అంటే ఎవరు? గాంధేయవాది. గాంధీ తర్వాత గాంధీ అంతటి వాడు. ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపిస్తాడు. ఒక కన్ను పీకితే రెండో కన్ను అన్నే పీకేసుకుంటాడు.
గ్యారంటీనా?
ఎవడ్రా ఎవడ్రా కూత కూసింది? మీకు గ్యారంటీ కావాలంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే టెస్ట్ చేసుకోవచ్చు. ధైర్యం ఉంటే కమాన్, స్టేజీ మీదకి రండి, చెంప మీద దెబ్బ కొట్టండి, టెస్ట్ చేసుకోండి. కమాన్, ఇదే నా ఓపెన్ ఛాలెంజ్. నిన్ను కొట్టే మగాడెవడన్నా ఊరికే బిల్డప్ ఇచ్చా అంతే. లేరా లేరా, దమ్మున్న వాడెవడు లేడా?
టెస్ట్ చేసుకోవడానికి నేను రెడీ, నువ్వు రెడీయా?
నేను అనవసరంగా రెచ్చిపోయి వీడిని రెచ్చగొట్టానే.
ఇప్పుడు మన యువనేత కేకే గారు రెండో చెంప చూపిస్తారు. ఎలా కేకే, ఆఫ్టర్ ఆల్ నాలుగు చంపదెబ్బలకే తట్టుకోలేకపోయావు? చెప్పాను కదరా నాతో పెట్టుకుంటే తట్టుకోలేవని. తప్పు చేసావురా, చాలా పెద్ద తప్పు చేసావు. నీలా దొంగ దెబ్బ నేను కొట్టాను రా. ఇక్కడి నుంచి నేను కొట్టే దెబ్బలు ఇక్కడ కాదురా, ఇక్కడ తగులుతాయి. లెక్క పెట్టుకోరా, అంజలిని అరగంటలో నీ ఇంట్లో నుంచి ఎత్తుకెళ్తా. నువ్వు మగాడివే అయితే, నీలో మగతనం ఉంటే వచ్చాపుకో. మన యువజన నాయకుడు కేకే గారు, మన యువజన నాయకుడు కేకే గారు. నా సంగతి తెలుసు కదా.
ఆగు, చంపేస్తా. తను చెయ్యొదలరా, చెయ్యొదులు. అది నా కోడలు, నా కొడుక్కి కాబోయే పెళ్ళాం. చెయ్యొదులు. ఏంటి చూపేంట్రా, నన్ను కొడతావా? కొట్రా, కొట్టు, చంపేస్తా.
నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే? ముందు నిన్ను చంపాలి, నీ కొడుకులల్లా తయారు చేసినందుకు. నువ్వు అసలు తల్లివేనా? నీలాంటి బతకూడదు. నిన్ను.
రా.
ఓయ్!
అరగంటలో తీసుకెళ్తానన్నావుగా, తీసుకెళ్ళు. ఎలా తీసుకెళ్తావో చూస్తాను. చంపేస్తాను, తీసుకెళ్ళరా.
తల మీద నుంచి గన్ను తీ, లేకపోతే నీ తమ్ముడు తల పేలిపోద్ది.
అన్నయ్య, అన్నయ్య,
అన్నా, మీటింగ్ దగ్గర ఏదో గొడవ జరిగిందట.
పండ,
ఏం జరిగింది? అన్నయ్య అన్నయ్య అన్నయ్య,
షాక్ అయ్యావా? అన్నా, నాకేం తెలియదన్నా. నన్ను పట్టుకుని పండు డ్రెస్ వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయానన్నా. అన్నా, నా ప్రాణం కోసం వదిన త్యాగం చేశావా అన్నా?
ఏమనుకున్నావు నీ గురించి? పెద్ద త్యాగమూర్తి అనుకున్నావా? నీ లేకుండా ఎలా బతుకుతావే? కొట్టు. ఇదే విషయం నాకు అప్పుడే చెప్పండి, ఇక్కడ దాకా వచ్చేదా? ముందే చెప్పండి నీకు, ఒక్కసారి నీ చేపట్టుకుంటే చచ్చే వరకు వదిలిపెట్టనని.
అన్నా, ఆ అశోక్ గారి ఫ్యామిలీ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
ఇల్లే కాదు, ఎక్కడున్నా వాడిని వదలద్దు. గల్లీ గల్లీ వెతకండి. ముసలోడు ఆఫీస్కి వెళ్ళండి, చెల్లెలు కాలేజ్కి వెళ్ళండి.
అన్నా, ఎవరిని అడిగినా వాడి గురించి తెలియదు అంటున్నా.
హలో ఆ పండగాడు వాడి మనుషులు షెడ్ దగ్గరికి వచ్చి నీ గురించి అందరినీ అడుగుతున్నారన్నా.
చెప్పరా చిన్న. ఏయ్, నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావురా? నేను రాజేష్ ఇంటి దగ్గర ఉన్నాను, అర్జెంట్గా వచ్చాయి. హలో హలో,
ఎక్కడ రావాడు? సెల్లేవో.